మన మదనపల్లి పౌరులందరికీ, మెప్మా సంఘాల వాళ్ళకి, మా స్కూల్ కాలేజ్ పిల్లలందరికీ, ఇది వచ్చి గర్ల్స్ కాలేజ్ అనుకుంటా, ఇంటర్మీడియట్. చూడండి వీళ్ళకి ఎంత బాధ్యత ఉందో. వీళ్ళు మన గర్ల్స్ జూనియర్ కాలేజ్ పిల్లలంతా ప్లే కార్డ్తో వచ్చారు. ఎస్, ఇప్పుడు ఎలా స్టార్ట్ చేస్తామంటే ఫస్ట్ ఎన్సిసి వాళ్ళు, మళ్ళా ముందు గుర్రాలు, నాలుగు గుర్రాలు తెప్పించా మీకోసం. ముందు ఆ నాలుగు గుర్రాలు ఫస్ట్, తర్వాత ఎన్సిసి వాళ్ళు, తర్వాత మిలిటరీ ఏదైతే ఎక్స్ మిలిటరీ మ్యాన్లు వాళ్ళు, దాని తర్వాత ఈ స్కూల్ ఈ కాలేజ్ పిల్లలు గవర్నమెంట్, మళ్ళా దాని తర్వాత వచ్చింది మెప్మా ఐకేపీ సంఘాల వాళ్ళు, దాని తర్వాత పిల్లలు. మనమందరము కలిసి మదనపల్లి చరిత్ర తిరగరాయబోతున్నామని చెప్పి మీ అందరికీ సహాయంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మదనపల్లిలో జాతీయ గీతం మొట్టమొదటిసారిగా ఇక్కడ ఆలాపన చేసి ఇక్కడ మొట్టమొదటిగా పాడిన చరిత్ర మదనపల్లిది. మదనపల్లి మన దేశానికి మనం పరిపాలించాల, మన దేశానికి సెల్ఫ్ రూల్ మూమెంట్ మదనపల్లి నుంచి స్టార్ట్ అయింది. ఇదే కాకుండా మదనపల్లి చరిత్ర ఎప్పుడు కూడా భారతదేశంలో అన్ని విధాలుగా ఈ దేశ విలువలు, దేశ ఖ్యాతి, దేశ సమగ్రత, దేశ అభివృద్ధి, దేశకు ఒక విలువలు కావాలంటే అది మదనపల్లితోనే సాధ్యమని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఏదైతే మన జ మన స్వాతంత్ర దినోత్సవ ముందస్తు కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నిన్న నిన్న ఏదైతే మోటార్ సైకిల్ ర్యాలీ చేశామో అది సక్సెస్ఫుల్ గా చేశాం. ఈరోజు ఏదైతే నడుస్తూ వెళ్తున్నామో ఈ వాక్ ర్యాలీ కూడా మీ ద్వారా సక్సెస్ అవుతున్నది. ఇదే కాకుండా వర్షం ఉన్నా కూడా ఎవరు లెక్క చేయకుండా దేశమే సర్వస్వం అని చెప్పి మీరందరూ ఇచ్చారు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీ స్కూల్ మేనేజ్మెంట్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీ ప్రిన్సిపాల్స్ కి ప్రత్యేక ధన్యవాదాలు. మీ టీచర్స్ కి ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే కాకుండా మనము ఈ రోజు నడిచే ర్యాలీ భారతదేశానికి ఒక నాంది. మనం ఈ రోజు నడిచే ర్యాలీ భారతదేశ పౌరులుగా మనకున్న విలువలు చాటుతూ ముందుకు నడుస్తున్నామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా రేపు సాయంత్రం కదిరి రోడ్ టిపు సుల్తాన్ మైదానంలో ఐదు వేల మందితో రేపు సాయంత్రం ఏడున్నర గంట నుంచి రాత్రి మనకు స్వరాజ్యం వచ్చినంత వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తూ చాలా బాగా కార్యక్రమానికి మనమందరము బాధ్యతతో తీసుకోవాలా. ప్రతి ఒక్కరూ తమ తమ మీరు మీ పి- మీ తల్లిదండ్రులు ఇక్కడ ఎవరైతే ఇక్కడ మెప్మా వాళ్ళు వచ్చారు, మీ వాళ్ళు, వాళ్ళ పిల్లలు, అదే ఎన్సిసి వాళ్ళు, ఎక్స్ మిలిటరీ మ్యాన్లు, మదనపల్లి పట్టణ పౌరులు ప్రతి ఒక్కరు ఆహ్వానితులే. ఇది భారతదేశ కార్యక్రమం, ఏ ఒక్కరి ఆహ్వానం అవసరం లేదు. మీరందరూ చాలా పెద్ద ఎత్తున రేపు సాయంత్రం జరగబోయే కార్యక్రమానికి మీరందరూ రావాలి. టిపు సుల్తాన్ మైదానంలో రేపు అందరూ మీరు రావాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ మనము ఇప్పుడు ర్యాలీ స్టార్ట్ చేస్తామని చెప్పి స్టార్ట్ చేద్దామా?